ఖాళీగా ఉన్నాను కదా, ఏదైనా చేద్దామని అనుకుంటున్న టైంలో పదిహేను రోజుల నుంచి అటక మీద పెట్టిన బూడిద గుమ్మడికాయ నా వైపు వెటకారంగా చూస్తుంది, నువ్వు నన్నేం చేయలేవురా అని. సరే అంత మాట నాకు మనం ఎందుకు ఊరుకుంటాం, ఏదో ఒకటి చేసేద్దామని చెప్పి మూడు వీధుల వెనకతలో ఉన్న మా కజిన్కి ఫోన్ చేశాను, అర్జెంట్గా వచ్చేయని. అది వచ్చేసింది. అది పట్టుకొని సో శుభ్రంగా బూడిద గుమ్మడికాయ మా డాడీ చేత పది ముక్కలు అయ్యేలా పగలగొట్టించాను. మా డాడీతోనే ఎందుకు అనుకుంటున్నారా, బూడిద గుమ్మడికాయ బేసిక్గా ఆడవాళ్ళు పగలగొట్టకూడదు. సో పది ముక్కల్ని కలిపి తురిమి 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 ఆ రేంజ్కి తీసుకొచ్చేసాం. మా మమ్మీ నానబెట్టిన మినపప్పును కూడా రుబ్బేశారు. ఇప్పుడు అర్థమైపోయింది కదా మీకు మేము ఏం చేస్తున్నామో. ఆడవాళ్ళు బేసిక్గా ఏం దొరికినా దాన్ని కూర వండడం లేదా పచ్చడి పెట్టడమో, అది కాకపోతే వడియాలు పెట్టడమో. సో మేము మూడో తెంచుకున్నాం అనమాట. వడియాలకైతే అన్ని ఇంగ్రీడియంట్స్ పప్పు తురుము అన్ని కలిపి ఆ రోకలతో రుబ్బేసాం. అగో ఆ అందంగా కనిపిస్తున్న వడియాలన్నీ, మోమోస్లో కనిపిస్తున్న వడియాలన్నీ మా మమ్మీ పెట్టినారు, ఎందుకంటే ఆవిడ చాలా ఎక్స్పర్ట్ కాబట్టి. అటు ఇటు కాకుండా ఇలా చంద్రవందరగా ఉన్నాయి కదా, ఇవన్నీ నేను పెట్టిన అనమాట. నేను ఇందులో ఎక్స్పర్ట్. సో మొత్తానికి వడియాలు అయితే పెట్టేసాం. బూడిద గుమ్మడికాయ వడియాలు మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? మీ ఇంట్లో కూడా మీ మమ్మీలు లేదా అమ్మమ్మలు నాన్నమ్మలు ఎప్పుడైనా పెట్టున్నారా? అయితే మీ ఎక్స్పీరియన్స్ ని మాతో షేర్ చేసుకోండి. ఈ షార్ట్ బ్లాగ్ ఎలాగుందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ దీనికి లైక్ కొట్టి కామెంట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక షార్ట్ బ్లాగ్తో మీ అందరినీ మళ్ళీ మీట్ అవుతుంది మీ shining Shivani channel. See you all.